బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
యువత సృజనాత్మకతను పెంపొందించుకోవాలని AP MSME development corporation chairman, Janasena party general secretary Tammireddy Sivakumar పిలుపునిచ్చారు. తుని పట్టణం ద్వారకా నగర్లో all India megastar Chiranjeevi sports foundation, intelligent solution సంయుక్తంగా ఏర్పాటు చేసిన నూతన కార్యాలయాన్ని ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సదస్సులో శివశంకర్రావు మాట్లాడుతూ, నిరుద్యోగ యువతకు megastar chiranjeevi స్పోర్ట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్పోర్ట్స్, స్కిల్స్ డెవలప్మెంట్, రోబోటిక్స్ పై ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. నిరుద్యోగ యువత పోటీ ప్రపంచంలో ముందుకు సాగేందుకు తమ నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవాలని ఉద్బోధించారు. ఈ కార్యక్రమంలో సంస్థ executive director Sudheer Venkat, advisors Korukonda Satyanarayana, Nellipudi Rajababu, Dandam Ramakrishna, Nallam Srinivas, Chodisetti Ganesh, Bonam Chinnababu, Vasu, Jyothili Srinivas, KRVV Ramana, Gadi Varahalababu, Koduru Suresh, Ramakrishna తదితరులు పాల్గొన్నారు.
ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను, రేపటి నుంచి ఎవరైనా ఈ చుట్టుపక్కల అసాంఘిక శక్తులు వస్తే నేను అప్పుడు డిప్యూటీ కమిషనర్ ఆఫ్ విశాఖపట్నం జైల్లో పెట్టిస్తాను చెత్త వెధవల్ని అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టాను. పెట్టి అదంతా బాగు చేయించాను. కాంట్రాక్టర్లు ఇతను పిలిచాను, ఏమైనా ఎవరికైనా లంచాలు ఇవ్వడానికి లక్షలు ఖర్చు పెడతారు కదా, ఈ మంచి కార్యక్రమం దీన్ని బాగు చేయించండి అని చెప్పాను. బాగు చేశాను. దానికి ల్యాప్టాప్ ప్రజెంటేషన్స్ ఇవ్వడానికి మన ఉంటుంది కదా ప్రొజెక్టర్, బీరువాలు, ఇవన్నీ కూడా నేను కొన్ని సమకూర్చాను నా ఓన్గా. ఎవరైనా వచ్చి సారు నేను ఒక 20,000 ఇస్తానండి దీనికంటే ఒక్క రూపాయి కూడా మేము తీసుకునే ముచ్చట్లేదు. 20,000 ఇస్తానంటే 20,000 తగ్గట్టు పుస్తకాలు, ఒక బీరువా, బుక్ షెల్ఫ్ ఇవి కొనేసి మాకు పంపించేయండి, వాటి మీద మీ పేరు రాసుకుంటాం. ఎందుకంటే ఒక్క రూపాయి కలెక్షన్ మొదలైన అవినీతి చోటు చేసుకుంటుంది అక్కడ. ప్రతి సన్నాసి కూడా ఈ రూపంలో డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు అని ఒకటి ఈజీ, ఈ నోటికి లైసెన్స్ అక్కర్లేదు కదా, ఏదైనా వాడచ్చు. అలా చేసాం. అద్భుతమైన లైబ్రరీని చేస్తే అక్కడ చదువుకున్న వాళ్ళు ఎవరు తెలుసండి?
రిక్షా కార్మికుల పిల్లలు, ఆటో డ్రైవర్ పిల్లలు, ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, కాపులు, పేదవాళ్ళు. డబ్బున్నోడు హైదరాబాద్ వెళ్ళి 1 లక్షలు కోచింగ్ ఫీజులు కట్టుకుంటాడు. మరి వీళ్ళు, నేను ఎప్పుడు ఇది ఆలోచిస్తాను, ఈ కోణాన్ని ఆలోచిస్తాను. అంటే డబ్బున్నోడేనా రాజ్యం? మరి డబ్బు లేనివాడు దేనికి పుట్టినట్టు? చాలా మంది మన రాజకీయాలు అంటారు, డబ్బు లేని రాజకీయం ఎక్కడ అవుతుందండి? నాకు తిక్క రేగిపోద్ది ఆ డైలాగ్ వినగానే. అంటే డబ్బున్నోడు కదా రాజకీయం, డబ్బున్నోడే నాయకుడు అవుతాడా?